శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharma ను. ముందుగా అందరికీ కూడా మరి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. మరి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి గోచార రీత్యా వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఇక గోచార రీత్యా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నా, ముఖ్యంగా గురువు ఏడవ ఎనిమిదవ ఇంట ఉన్నా వారికి అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గురువు మిత్రుడు కావడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నా అటువంటి ఇబ్బందులన్నీ కూడా జయించే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు ఈ యొక్క వాక్చాతుర్యం, వీరి యొక్క మాటతోనే వీరు అనుకున్న పనులు కూడా చాలా తొందరగా పూర్తి చేసుకుంటారు. ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏదో రకంగా కూడా ధనం అనేది కూడా చేకూరుతుంది. కాకపోతే ఆ ధనానికి రెట్టింపుగా ఖర్చు అనేది అధికంగా కనిపిస్తుంది. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాల వల్ల వీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. కొన్ని విషయాల్లో మనస్పర్ధలు అనేవి అధికంగా ఉంటాయి. ఎంత మనస్పర్ధలు అధికంగా ఉన్నా మీరు అనుకున్న పనులు మరి చాలా తొందరగా కూడా పూర్తి చేసుకుంటారు. కొన్ని విషయాల్లో భూ భూ అంటే గృహానికి సంబంధించి అంటే భూ వ్యవహారికంగా ఏమైనా పనులు ఉంటే చాలా తొందరగా పూర్తి చేసుకుంటారు. నూతన గృహాలు అంటే కట్టేవారికి కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా మంచిది. గృహంలో వివాహాది శుభకార్యాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా బంధువులతో కొన్ని చిన్న చిన్న విరోధాలు అంటే మనకు కావలసినటువంటి బాగా అత్యంత ప్రీతిపాత్రుడైన బంధువులతో కొన్ని ఇబ్బందులు ఎదురు వచ్చినా మళ్ళీ వారిని దూరంగా పెట్టి వీరు అనుకున్న పనులు కూడా చాలా తొందరగా చేసుకుంటారు. అయితే స్నేహితుల ద్వారా వీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా బయట వ్యక్తులతో వీరికి మంచి వాక్చాతుర్యం ఉండడంతో బయట వ్యక్తులతో వీరు ఏవైతే పనులు చేయించాలి అనుకుంటారో ఆ పనులు కూడా తప్పక చేయించుకునే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. ఏవైనా కోర్టు వ్యవహారాలు ఉన్నా కూడా వీరికి అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వీరు అనుకున్న విధంగా కూడా ఈ సంవత్సరం అంతా ఉన్నా కొన్ని చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా అటువంటి ఒడిదుడుకులను కూడా అధిగమిస్తారు. దైవారాధన ఎక్కువ చేయడం వల్ల వీరికి అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వీరు అనుకున్న విధంగా కూడా ఈ సంవత్సరం అంతా ఉంటుంది. కాకపోతే మధ్య మధ్యలో చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినా ఆ యొక్క ఒడిదుడుకులను ఎదుర్కొని నించొని వీరు విజయాలు సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి మరి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమంగా ఉందనే ఉందని చెప్పాలి. ముఖ్యంగా మీరు ఎంత కష్టపడ్డా కూడా మీ యొక్క కష్టానికి తగ్గ గుర్తింపు మీ యొక్క పార్టీలో అధిష్టానం ఇవ్వకపోవచ్చు. కాకపోతే కొంతమంది వల్ల మీరు కొన్ని ఉపయోగాలు పొందుతారు. పోటీ పడినప్పుడు తప్పక ఆ యొక్క పోటీలలో జనాకర్షణ వల్ల మీరు జనంలో ఉన్నటువంటి మీ యొక్క పేరు పరపతి వల్ల తప్పక విజయం సాధించడం ద్వారా తప్పక అధిష్టానం కూడా ఆ తర్వాత మిమ్మల్ని గుర్తించి మీకు సముచిత స్థానం, పార్టీలో సముచిత స్థానం కల్పించే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి ఈ సంవత్సరం అంతా కూడా. ఇక ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా గత రెండు సంవత్సరాల నుంచి మీ యొక్క వ్యాపారాల్లో ఒడిదుడుకులు అనేవి అధికంగా కనిపిస్తున్నా అటువంటి ఒడిదుడుకులు అన్నీ కూడా నెమ్మదిగా సమసిపోతాయి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు లాభాల్లోనే ఉంటారు. ఏవైనా జాయింట్ వ్యాపారస్తులు ఉంటే వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. నూతన మరి వ్యాపారాలు ప్రారంభించే వారికి కూడా మరి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుందండి ఈ యొక్క వ్యాపారస్తులకి. అదేవిధంగా మరి ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ఈ యొక్క మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. తప్పక మీకు మీ యొక్క పనికి తగ్గ గుర్తింపు ఇస్తారు. అదేవిధంగా ప్రమోషన్స్తో కూడుకున్న బదిలీలు జరిగే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి ఈ సంవత్సరం అంతా కూడా. ఇక ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. తప్పక మీకు బోనస్లు, ఇంక్రిమెంట్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు బయట వేరే కంపెనీ వారు పెద్ద పోస్ట్ ఇచ్చి మిమ్మల్ని వారి యొక్క సంస్థల్లోకి తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే మీరు తప్పక ఉద్యోగ బదిలీలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని అర్థమండి. ఇక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా డైరెక్షన్ డిపార్ట్మెంట్, రైటర్స్ అండ్ తర్వాత వచ్చేసేసి ఈ యొక్క కళాకారులు అంటే మరి నటీనటులు అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందని ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తప్పక మీరు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అవార్డులు, రివార్డులు వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తప్పక మీరు ఆ యొక్క దైవారాధన అంటే దేవుడికి సంబంధించినటువంటి ఏవైనా కార్యాలు చేసుకుంటే తప్పక ఆ యొక్క దైవబలం వల్ల ఆ వచ్చిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఎవరైతే మరి ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. తప్పక మీరు మీ యొక్క చదువు పైన ఎక్కువగా దృష్టి పెట్టడం జరుగుతుంది. ఆ యొక్క పోటీ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణత సాధిస్తారు. కాకపోతే ఎవరైతే స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారికి మాత్రం కొంచెం పరీక్షాకాలంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో తగు జాగ్రత్తగా తీసుకుంటే ఆ యొక్క పోటీ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే వృశ్చిక రాశి వారికి ఆదాయ వ్యయ విషయాల్లో మినహాయిస్తే కొంచెం చిన్న చిన్న గృహంలో అంటే నమ్మిన వారి వల్ల కొన్ని ఇబ్బందులు, అదేవిధంగా ఆదాయ వ్యయ విషయాల్లో చూసుకుంటే ఆదాయం ఏదో రకంగా చేతికందినా ఖర్చు అనేది అధికంగా కనిపిస్తుంది. బంధువులు అంటే బాగా మీరు నమ్మినటువంటి వ్యక్తుల వల్ల కొన్ని మోసాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే కొంచెం ఆచిచూచి ఏ విషయాన్నైనా ఒకటి రెండు సార్లు ఆచిచూచి నిర్ణయం తీసుకుంటే తప్పక మీకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం దైవారాధన అనేది కొంచెం ఎక్కువగా చేసుకుంటే మీకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. శుభస్య శీఘ్రం.